Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ముందుగా వినబోయే కథ పేరు రాజుగారి ప్రాపకం. అవంతి దేశాన్ని ఏలే భాస్కరసేనుడు సమర్థుడైన పరిపాలకుడుగా పేరు తెచ్చుకున్నాడు. అందుకు చాలా వరకు కారణం సామాన్యుడు అనే రాజుగారి సలహాదారుడు. అతను రాజోద్యోగులకు సంబంధించిన వ్యవహారాలన్నీ చూసేవాడు. ఏ ఏ శాఖకు ఎందరెందరు ఉద్యోగులు అవసరమో, ఎవరెవరి పదవులు పెంచవచ్చునో, ఎవరెవరి జీతాలు ఎంతెంత ఉంచాలో రాజుకు చెప్పడం సామాన్యుడి పని. ఎంతో కీలకమైన బాధ్యత నిర్వహిస్తున్నప్పటికీ సామాన్యుణ్ణి గురించి చాలామందికి తెలియదు. అతని బాధ్యతలు అందరికీ తెలిసిపోతే కొందరు ఉద్యోగులు అతన్ని ఆశ్రయించి లాభం పొంద ప్రయత్నించే అవకాశం ఏర్పడుతుందని భాస్కరసేనుడు అతని ఉద్యోగాన్ని రహస్యంగా ఉంచాడు. సామాన్యుడు ఫలానా ఉద్యోగం చేస్తున్నాడని అతని భార్య లక్ష్మికి కూడా తెలియదు. కానీ అతను చేసే ఉద్యోగం చాలా ముఖ్యమైనదని ఆమెకు తెలుసు. ఎంతకాలం గడిచినా తన భర్త సంపాదన పెరగకపోవడం ఆమెకు చాలా బాధగా ఉండేది. ఆ విషయం ఆమె హెచ్చరించినప్పుడల్లా సామాన్యుడు, మన సంపాదన మనకు చాలకపోతే కదా మనం బాధపడవలసింది అని ఆమె మాటను తోసిపారేసేవాడు. ఆఖరుకు లక్ష్మి తన భర్తతో గట్టిగానే తగవులాడింది. మీకన్నా వెనక వచ్చిన వాళ్ళు, మీకంటే చిన్న పనులు చేస్తున్న వాళ్ళు అప్పుడే మేడలు కట్టేస్తున్నారు. మనం మాత్రం చేతకాని వాళ్ళల్లా సొంత ఇల్లు కూడా కట్టుకోలేకుండా ఉన్నాం. ఇలా అని లక్ష్మి కొందరు పేర్లు కూడా చెప్పింది. అయితే ఇంత స్వల్పకాలంలో వాళ్లకు అంత డబ్బు ఎలాగొచ్చిందంటావు అని సామాన్యుడు అడిగాడు. రాజుగారి ప్రాపకం వల్ల. ఈ రోజుల్లో ముక్కుకు సూటిగా మన పనులు మనం చేసుకుంటూ పోతే లాభం లేదు. తరచూ రాజదర్శనం చేసుకుంటూ ఉండాలి. ఆయనను పొగుడుతూ ఉండాలి. తృణమో పణమో అర్పించుకుంటూ ఉండాలి. కుచేలుడు కూడా కృష్ణుడికి అటుకులు ఇస్తేనే కృష్ణుడు అతడికి అష్ట ఐశ్వర్యాలు ఇచ్చాడు అన్నది లక్ష్మి. భార్య మాటలు సామాన్యుడి మీద బాగా పనిచేశాయి. అది మొదలు అతను రాజదర్శనం చేసుకునే వారిని శ్రద్ధగా గమనించసాగాడు. నాలుగు మెచ్చుకోలు కబుర్లు చెప్పి ఏ చిన్న వస్తువు అయినా కానుక ఇచ్చుకున్న వారికి రాజదర్శనం లభిస్తుంది. తాను సంవత్సరం కష్టపడి సంపాదించే డబ్బు వీళ్ళు క్షణాల మీద సంపాదిస్తున్నారు. ఈ సత్యం గ్రహించాక సామాన్యుడికి మనసు మారింది. అతడు నెమ్మదిగా తన పద్ధతులను మార్చుకోసాగాడు. పనిని కల్పించుకుని ఒకటికి రెండుసార్లు రాజును చూడబోవటము, మాటలతో ఆయనను సంతోషపెట్టడానికి ప్రయత్నించడము, చిన్న కానుకలు సమర్పించుకోవటం ప్రారంభించాడు అతను. ఇలా కొన్ని రోజులు జరిగిన మీదట భాస్కరసేన మహారాజు తన ప్రధానమంత్రితో, సామాన్యుడి స్థానంలో మరొక వ్యక్తిని నియమించడం అవసరమనిపిస్తున్నది. సామాన్యుడికి మరో ఉద్యోగం చూద్దాం, మీ ఉద్దేశం ఏమిటి అని అన్నాడు.
సామాన్యుడు లాంటి సమర్థుడు అతను చేసే పనికి వేరొకరు మనకి దొరకడం కష్టమనుకుంటాను అన్నాడు మహామంత్రి. అతనిలో పూర్వం ఉండిన సామర్థ్యం ఇప్పుడు లేదని నాకు అనుమానం కలిగింది అన్నాడు రాజు. ఎందువల్ల అని ప్రధానమంత్రి అడిగాడు. ఒకప్పుడు అతను తన పనులన్నీ తానే చూసుకుని తాను చేసిన నిర్ణయాన్ని నాకు తెలపడానికి మాత్రమే నా దగ్గరకు వచ్చేవాడు. ఇప్పుడు అతను నిర్ణయం నాకే వదిలేస్తున్నాడు. వెనుకటిలా కాకుండా ఇప్పుడు అతను నన్ను తరచూ వచ్చి చూస్తున్నాడు. తీరుబడి ఎక్కువ అయిందన్నమాటే కదా. చిన్న చిన్న కానుకలు ఇచ్చి నన్ను సంతోషపెట్ట కూడా ప్రయత్నిస్తున్నాడు. ఇదివరకు నన్ను తన పనితో సంతోషపెట్టినవాడు కానుకలతో సంతోషపెడుతున్నాడంటే పనిలో అతని నేర్పు తగ్గిందనే కదా అన్నారు మహారాజు. ప్రధానమంత్రి ఒక్క క్షణం ఆలోచించి, ఒక్కసారి నన్ను అతనితో మాట్లాడి చూడనివ్వండి అన్నాడు. రాజు సరేనన్నారు. ప్రధానమంత్రి సామాన్యుణ్ణి కలుసుకుని, సమర్థుడైన ఉద్యోగి తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తాడు. అసమర్థుడైన ఉద్యోగి రాజుగారి ప్రాపకంతో పైకి రావాలని అనుకుంటాడు. ఇటీవల నీ ప్రవర్తన చూసి రాజుగారికి నీపైన నమ్మకం పోయింది. నీ ఉద్యోగం ఊడే పరిస్థితి వచ్చింది అని అన్నాడు. సామాన్యుడు తన బాధ ప్రధానమంత్రికి చెప్పుకున్నాడు. అంతా విని ప్రధానమంత్రి రాజుకు చెప్పాడు. భాస్కరసేనుడికి తన పొరపాటు అర్థమైంది. సామాన్యుడి వంటి దక్షత గలవాడు తప్పుదారి పడితే తాను తెలుసుకోగలిగాడు. కానీ అదే పరిస్థితి అవలంబించిన అసమర్థులను ఆయన కనిపెట్టలేకపోయాడు. ఆయన సామాన్యుడికి చక్కని భవంతి కట్టించి ఇచ్చి తనను పొగడవచ్చేవారిని, తనకు కానుకలిచ్చేవారిని విమర్శనా దృష్టితో చూడటం నేర్చుకున్నాడు. క్రమంగా దేశంలో అసమర్థులకు రాజుగారి ప్రాపకం తగ్గిపోయింది. తరువాత మనం వినబోయే కథ పేరు తండ్రిని మించిన కొడుకు. ఒకానొక దేశాన్ని ధవళసేనుడనే రాజు పరిపాలించేవాడు. ఒకసారి ఒక భట్రాజు ఆయన ఆస్థానానికి వచ్చి ఆయన్ను సాంప్రదాయం ప్రకారం పొగుడుతూ సంగీతంలో ఆయన నారద తుంబురులను మించినవాడని అన్నాడు. ధవళసేనుడు ఆశ్చర్యపోయి ఏమిటేమిటి అన్నాడు. లోగడ ఆయనను పొగిడిన వాళ్ళు పరాక్రమంలో అర్జునుడి కన్నా గొప్పవాడన్నాడు. నిజమే కాబోలు అనుకున్నాడు ధవళసేనుడు. ఎందుకంటే ఆయన ఎన్నడూ యుద్ధం చేసే అవకాశం రాలేదు. అలాగే ఐశ్వర్యంలో ఆయనను కుబేరుడితో పోల్చారు. కుబేరుడి వద్ద ఎంత ధనమున్నదో తెలియదు కనుక అది నిజమే కావచ్చు అనుకున్నాడు. ఇలాగే అనేక విషయాలలో అబద్ధమని నిరూపించలేని కారణం చేత అనేక మంది పొగడ్తలను ఆయన నమ్మవలసి వచ్చింది. అయితే సంగీతం విషయంలో అలా కాదు. నలుగురిలో తాను పాడి వినిపించి దాన్ని ఎప్పుడైనా రుజువు చేసుకోవచ్చు. ఇంతకు పూర్వం తనను పొగిడిన వారెవ్వరూ తన గానాన్ని పొగిడి ఉండలేదు. ఈ భట్రాజు మొట్టమొదటిసారిగా ఈ సమస్య తెచ్చిపెట్టాడు. మహారాజు మంత్రిని దగ్గరికి పిలిచి తనకు సభలో గానం చేయాలని ఉన్నదని చెప్పాడు. రాజుగారి కంఠం వింటే చాలు ఆయన గానం ఎలా ఉండేది ఊహించుకోవచ్చు.
మహారాజు నిండు సభలో నవ్వులపాలు అయిపోతాడని భయపడి మహామంత్రి, మహారాజా, తమరి గానం అద్భుతంగా ఉంటుంది అనడానికి సందేహం లేదు. కానీ ముందుగా మీరు కొంత అభ్యాసం చేయాలి. కొలువు చాలించాక మనమిద్దరము ఉద్యానవనానికి పోదాం. అక్కడ మీరు సంగీత సాధన చేద్దురుగాని అన్నాడు. రాజు అందుకు సమ్మతించాడు. ఉద్యానవనంలో మంత్రి సమక్షంలో ధవళసేనుడు కర్ణకఠోరంగా పాడుతూ ఉండగా హఠాత్తుగా వాళ్ల ముందు ఒక గాడిద ప్రత్యక్షమైంది. వెంటనే రాజుగారు పాడడం ఆపి ఆశ్చర్యపోతూ ఇదేమిటి అన్నారు. రాజుగారి పాట విని ఆ గాడిద ఎలా ప్రవేశించిందో ఉద్యానవనంలోకి ప్రవేశించింది. అది రాజు చుట్టూ తిరగసాగింది. తన గాన ప్రభావం రాజు పొరపాటు లేకుండా అర్థం చేసుకుని, పదమంత్రి, ఇక పోదాం అన్నాడు. ఇద్దరూ నడుస్తూ ఉంటే గాడిద రాజు వెంట పడింది. రాజు చిరాకుపడి ఆ గాడిదను బయటకు గెంటేయమని సేవకులతో చెప్పాడు. కానీ ఆ సాయంకాలం రాజు రాణి ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా ఆ గాడిద ఓండ్ర పెడుతూ వచ్చి రాజు ముందు ప్రత్యక్షమైంది. రాణి చిరాకుపడి ఇదేమిటి అన్నది. రాజు గాడిదను మళ్ళీ బయటకు గెండించాడు. కానీ రాజుగారు ఎప్పుడు ఉద్యానవనానికి వచ్చినా ఆ గాడిద అక్కడే ప్రత్యక్షం కాసాగింది. దాన్ని ఎంత దూరాన వదిలినా అది ఉద్యానవనం చేరుతూనే ఉన్నది. దాన్ని ఉద్యానవనంలోకి రాకుండా చేయటానికి భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తే జనంలో గుసగుసలు బయలుదేరి అనవసరమైన ప్రచారం జరుగుతుంది. అందుచేత రాజుగారు ఆ గాడిదను ఉద్యానవనంలోనే ఉండేటట్టు ఏర్పాటు చేశారు. కానీ ఆ గాడిద కనిపించినప్పుడల్లా రాజుకు తన సంగీతం గుర్తొచ్చి బాధ కలుగుతూనే ఉండేది. చిన్నతనం నుంచి తాను సంగీత సాధనం చేసి ఉంటే తన గానం నిజంగా బాగుండేదని ధవళసేనుడికి తోచింది. అందుచేత ఆయన కనీసం తన కొడుకైన సత్యసేనుడికి సంగీతం నేర్పించాలని నిశ్చయించాడు. సత్యసేనుడు 16 ఏళ్లవాడు. అతను రాచవిద్యలన్నీ అభ్యసించాడు. కానీ సంగీతం నేర్చుకోలేదు. తన కంఠం సంగీతానికి సరిపడదని అతని నమ్మకం. అయితే తండ్రి ప్రోత్సహించిన మీదట అతను సంగీతం నేర్చుకోదలచాడు. అతనికి సంగీతం నేర్పడానికి గానాచార్యుల వారిని నియమించారు. సంగీత సాధన ఉద్యానవనంలోనే జరగడానికి ఏర్పాటు జరిగింది. రాజు ఉద్యానవనం చుట్టూ గట్టి కాపలా పెట్టించాడు. తన కొడుకు పాట విని మరో గాడిద రావచ్చునన్న భయం రాజుగారికి లేకపోలేదు. తొలి పాఠం ప్రారంభమైంది. గానాచార్యుల వారు చిన్న ఆలాపన చేసి సత్యసేనుణ్ణి అనమన్నారు. సత్యసేనుడు పాడుతుంటే రాజుకు దుర్భరం అనిపించింది. పాఠం కొద్దిసేపు జరిగిందో లేదో ఉద్యానవనంలో కట్టిపెట్టి ఉన్న గాడిద కట్లు తెంచుకుని పారిపోయింది. అది మళ్ళీ ఎన్నడూ ఉద్యానవనం ఛాయలకు రాలేదు. సత్యసేనుడి సంగీత విద్యాభ్యాసాన్ని ధవళసేనుడు వెంటనే ఆపుచేయించాడు. ఆయనకు గాడిద బెడ శాశ్వతంగా వదిలిపోయింది. మనం ఇంకొన్ని కథలను తరువాయి భాగంలో విందాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.